కేటీవీ ఆర్కే న్యూస్ స్వాగతం ఎన్నికలలో అవతొకలు పాడుపడిన ప్రధాని మోడీ దద్దె దిగాలి ఓట్లు దొంగ గద్దె దిగు టీకే ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన ఓటర్ల లిస్టులో బీజేపీ ప్రభుత్వం అవకతవకలు నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఓటు చోరి గద్దె చోడి చోడు ఓట్లు దొంగ గద్దె దిగాలి నినాదంతో కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన నిర్వహించారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సద్మారెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ శ్రేణులు భారత ఎన్నికల కమిషన్ లో జరుగుతున్న ఓట్ల చోరీపై నిరసన తెలిపారు సోమవారం రాత్రి రాజమండ్రి కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయలు మార్కెట్ వద్ద గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన చేశారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పి కె మాట్లాడుతూ మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది ఎందుకంటే ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని సిబిఐని ఎలక్షన్ కమిషన్ని కూడా వాళ్ళ గుప్పట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా దొంగ ఓట్లు సంపాదించి మరి దేశానికి మరి మెజారిటీ తెచ్చుకుని బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తున్నాడు ఆయన చాలా క్లియర్ గా అలా చూపించడం జరిగింది కొంతమంది వ్యక్తులు ఓటర్ లిస్ట్ లో చనిపోయారని చూపించారు ఎవరైతే చనిపోయారని లిస్ట్ లో ఉందో ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లి కోర్టు జడ్జి ముందు నిలబెడితే ఎవరి ఇలా చచ్చిపోయారా బతికున్నారా మీరే చెప్పండి అంటే కోర్టు జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయాడు ఏంటి బతికున్న వాళ్ళ పేర్లు చచ్చిపోయారంటే ఎలా రాశారు అని చెప్పి అలాగే డోర్ నెంబర్ లేకుండా జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు యాభై చోట్ల అరవై చోట్ల అంటే జీరో డోర్ నెంబర్ అంటే డోర్ నెంబర్ లేకుండా ఒకే ఇంట్లో యాభై మంది అరవై మంది ఎలా ఉంటారు ఆ రకంగా చేయడం జరిగింది ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి మేనిపులేషను దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి లేకపోతే సిబిఐ కానివ్వండి ఎలా అయితే పొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తారు ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మేనిపులేట్ చేస్తాడనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశ వ్యాప్తంగా వ్యాక్సినేషన్ చేస్తారు ర్యాలీలు చేస్తారు ఇవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్ లో పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనవచ్చుండ్రో వచ్చుండ్రా ర్యాలీ మనం వీడియోలో చూస్తుండే ఆశ్చర్యం కలుగుతుంది వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓటు చోరీ చేసి గద్దెకి ఎక్కడు ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్ లో మరి కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలా దిగిపోవాలి ఎందుకంటే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి అదే విధంగా అద్వానీని మురళీ మనోహర్ జోషిని వాళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించండి నరేంద్ర మోడీ మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్ లో మర్యాదగా దండం పెట్టి నేను ముసలి అయిపోయారు నాకు ఇంక ఈ నాయకత్వాలు రాజకీయాలు ఉద్యోగులు ఒక దండం పెట్టి ఇతను ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి కానీ ఇతనికి పదవి కాంతి ఎక్కువ బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు తిరిగి ఏం సాధించాడు ఇవాళ అమెరికా తోటి వైరు పాకిస్తాన్ తోటి వైరు తోటి వైరు రష్యా నా మిత్రుడు రష్యా తోటి వెళ్ళి నేను కలుస్తున్నాను అన్నాడు మన రష్యా పూతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు అసలు మనకి ఏదో ఇతర ఎర్రకోండ మీద నుంచి గంభీరంగా మేకపోతే గంభీర్యంగా ఉపన్యాసం చెప్తాడు అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే ఎలా చేస్తుంది పాకిస్తాన్ కాదు అమెరికా ఇంటర్కి ముక్కును ఉపయోగలు రష్యా ఇంటర్ ముక్కును ఉపయోగలు చైనా ఇంటర్కి ముక్కును ఉపయోగలు వీళ్ళందరూ కూడా గుమ్ముకుడి మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియని పరిస్థితి నీ వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవం వాల్యూ అంతా పోయింది మనం బిక్కు బిక్కుమంటే భారతదేశంలో మనం బతుకుతున్నాం అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబు అనేలాగా నువ్వు ఈవేళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ వేల యాభై ఐదు లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు వాళ్ళందరూ బిక్కు అంటే బతుకుతున్నారు అయ్యా నరేంద్ర మోడీ గారు నీకు వయసు అయిపోయింది డెబ్బై ఐదు మరి పడదరగా ఉంటే ఇంకా మధ్య భ్రమించు ఏం చేస్తావు నీకే తెలీదు నువ్వు దయించి మీరు గద్దీ దిగండి వయసు అయిపోయింది గద్దె దిగండి అని చెప్పి జరుగుతుంది ఏదైతే ఓటు చోరు గద్దె దిగు అని చెప్పి ఓట్ల దంగా గద్దె దిగని చెప్పి ర్యాలీ చేయటం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ రాహుల్ గాంధీ గారు పరిశీలించి పసిగట్టి వాటిని బహిర్గతం చేసి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ మోడీ కలిసి కూలీ చేస్తున్నారో ఆ యొక్క విధానాన్ని ప్రజలకు తెలిపే విధానంలో భాగంగా బీహార్ రాష్ట్రంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది ఓట్ల దొంగ గద్దె దిగు అనే యొక్క నినాదంతో రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ర్యాలీ చేస్తున్నారు ఆ ర్యాలీకి మద్దతుగా రాహుల్ గాంధీ గారు ఏదైతే చేస్తున్నారో పోరాటం దానికి మద్దతుగా మా పిసిసి అధ్యక్షులు యొక్క పిలుపు మేరకు ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో కోటకుమం సెంటర్ దగ్గర ఈ రోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది ఒక ఓటుకి ఒక మనిషికి ఒక ఓటే ఉండాలన్న యొక్క ఈ యొక్క నినాదంతోనే రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తున్నారు బీహార్ లో మనం కొన్ని గ్రామాల్లో కొన్ని కుటుంబాల్లో కనుక తీసుకుంటే నలుగురున్న కుటుంబంలో కూడా ఐదు వందల ఉన్న విచిత్రమైన పరిస్థితి బీహార్ రాష్ట్రంలో ఉంది ఒక్కొక్క కుటుంబంలో అయితే ఎనభై ఎనభై ఓట్లు ఒక్కొక్క కుటుంబంలో అయితే రెండు వందల యాభై ఓట్లు ఇలా అయితే ఈ దొంగ ఓట్లన్నీ ఏమై వేసిన ఓట్లన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం జరుగుతుంది మోడీ గారు ఇలా దొంగ ఓట్లతోనే గత దశాబ్ద కాలం నుంచి కూడా గెలుస్తూ వచ్చారు ఇంకెక్కడైనా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పిలుపునిస్తున్నాం రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఓటర్ కూడా ప్రతి మనిషి కూడా మద్దతు తెలుపుతూ ఆయన యొక్క ర్యాలీలో పాల్పంచుకోవడం జరిగింది ప్రజలంతా కూడా గమనిస్తున్నారు మీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు ఎప్పటికే రాజ్యాంగాన్ని కూలీ చేస్తున్న కూలీ చేశారు ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారు ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి మేము ఇలాగా తిరుగుతూ క్యాండల్ ర్యాలీ చేస్తూ మా యొక్క బాధని మా యొక్క ఆలోచనను కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాము ఓట్ల దంగా గద్దె దిగవుట్ల దావు మోడీ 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 రాహుల్ గాంధీ